ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలో గత ఇరవై సంవత్సరాలుగా బొర్రా శ్రీను సాయి ఆధ్వర్యంలో భక్తులు సాయిబాబా దీక్షను తీసుకొని మండలం రోజులు పూజా కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం కూడా బొర్రా శ్రీను సాయి ఆధ్వర్యంలో భక్తులు సాయిబాబా దీక్షను తీసుకొని మండల పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా ప- పదమూడవ తేదీ గురువారం నగర సంకీర్తన సాయి పల్లకి సేవ పెనుబల్లి వియ్యమంజర గ్రామాల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో కోలాటాలతో నృత్యాలతో నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు ఏమి మాట్లాడారో ఇప్పుడు మనం వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం పెనుబల్లి మండల కేంద్రంలో గత ఇరవై సంవత్సరాలుగా సాయిమాలలు వేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈరోజు సాయి పల్లకి ఊరేగింపుగా పెనుబల్లి బంజరు వీధుల మీదుగా కోలాటాల మధ్య జరుగుతుంది. కావున అందరూ తిలకించగలరు.
ఓం సాయిరామ్. గత ఇరవై సంవత్సరాల నుంచి పెనుబల్లి గ్రామంలో షిరిడి సాయి మండల దీక్షలు మేము ప్రారంభించాం. ఇప్పటికి ఇరవై సంవత్సరాలు పూర్తయినాయి. ప్రతి సంవత్సరం కూడా దీక్షలో భాగంగా సాయినాథుని పల్లకి సేవ శోభాయాత్ర పురవీధులు కూడా అత్యంత వైభవంగా కోలాటాల మధ్య, నృత్యాల మధ్య నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ఈ విధంగా బాబాగారి సేవ చేసుకుంటూ పెనుబల్లి మరియు వియ్యమంజ గ్రామంలో సాయి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అత్యంత వైభవంగా జరిగే ఈ కార్యక్రమంలో యావత్ మంది భక్తులు కూడా పాల్గొని సాయినాథుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఓం సాయిరాం.